దేశానికి భారత రాజ్యాంగం రక్షణ కవచం లాంటిదని ఎంజీ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ సమన్వయకర్త మద్దిలేటి అన్నారు. కులమత వర్గ విభేదానికి అతీతంగా అందరికీ సమాన అవకాశాలు మన రాజ్యాంగం కల్పించిందన్నారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ సేవా పథకం సమన్వయకర్త డాక్టర్ మద్దిలేటి మాట్లాడుతూ అన్ని వర్గాలకు సమాన అవకాశాలు మన రాజ్యాంగం కల్పించిందన్నారు. దేశ ప్రథమ పౌరుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, ఆర్కే నారాయణ, ద్రౌపది ముర్ము, జ్ఞాని జైల్ సింగ్ లాంటి వారు ఈ దేశ అత్యుత్తమ పౌరులుగా గుర్తించబడ్డారు. అంటే దానికి కారణం భారత రాజ్యాంగం కల్పించిన సమాన అవకాశాల ద్వారానే అన్నారు. ప్రపంచంలోని అత్యుత్తమైన రాజ్యాంగంలో మనది మొదటి వరుసలో ఉంటుందని ఆయన కొనియాడారు. అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని గౌరవించటం మన ప్రాథమిక విధిగా భావించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అరుణప్రియ విద్యార్థులందరి చేత భారత రాజ్యాంగాన్ని అందరం అనుసరిద్దాం అని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. మొదటి బహుమతి T Shivakumar, history and tourism department, రెండవ బహుమతి పూజిత, మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్, మూడో బహుమతి ఆర్ హర్షవర్ధన్, తెలుగు డిపార్ట్మెంట్, నాలుగో బహుమతి G Priyanka, history and tourism department గెలుపొందారు. వీరికి అతిథులు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ సేవా పథకం ఆర్ట్స్ కళాశాల అధికారులు డాక్టర్ ఏ ఆనంద్, డాక్టర్ మొహమ్మద్ షరీఫ్లతో పాటు వివిధ శాఖల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.